ఈ ప్రపంచంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడుకోవాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి. అడవిలో ఒక ఏనుగు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు దాని కాళ్ల కింద పడ్డ గడ్డి నలిగిపోతుంది. ఆ గడ్డికి ఏనుగును ఎదిరించే శక్తి ఉండదు. కాని అదే గడ్డంతా ఒక్కటై ఒక పెద్ద పొదలాగా లేదా ఒక దట్టమైన అడవిలాగా మారితే ఆ ఏనుగు కూడా ముందుకు కదల్లేక ఆగిపోతుంది. ఈ ఉదాహరణ ఇప్పుడు మన ప్రపంచ రాజకీయాలకు కరెక్ట్గా సరిపోతుంది. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన చేస్తున్న పనులు చూస్తుంటే ఆ ఏనుగు ఆయనే అనిపిస్తుంది. మిగిలిన దేశాలన్నీ ఆ గడ్డిలాంటివే అని ఆయన అనుకుంటున్నారు. ఇప్పుడు Greenland, Venezuela, Russia, China, India, Canada మరియు నాటో దేశాల గురించి వస్తున్న వార్తలు అన్నీ వేరువేరుగా జరుగుతున్న చిన్న సంఘటనలు కాదు. ఇవన్నీ ఒకదానితో ఒకటి లింక్ అయి ఉన్నాయి. ఇవన్నీ కలిపి చూస్తే ఒక పెద్ద గొడవ లేదా ప్రపంచం మొత్తం మీద ఆధిపత్యం కోసం జరుగుతున్న ఒక పెద్ద యుద్ధంలా కనిపిస్తోంది. ట్రంప్ ఇప్పుడు కేవలం అమెరికా ప్రెసిడెంట్లాగా మాత్రమే ప్రవర్తించడం లేదు. ఆయనే ప్రపంచం మొత్తాన్ని తన కంట్రోల్లోకి తీసుకోవాలని చూస్తున్న ఒక బిజినెస్ మ్యాన్లాగా ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా మన పక్కనున్న దేశాలను చూసి మనం నేర్చుకోవాలి అంటారు కదా, ఇప్పుడు కెనడా పరిస్థితి అలాగే ఉంది. ట్రంప్ చూపు ఇప్పుడు గ్రీన్లాండ్ మీద పడింది. గ్రీన్లాండ్ అనేది మంచుతో నిండిన ఒక ప్రాంతం. ట్రంప్ ఆ ప్రాంతాన్ని అమెరికా కొనుక్కుంటుంది అని స్టేట్మెంట్ ఇచ్చారు. మొదట్లో అందరూ ఇదొక జోక్ అనుకున్నారు. కానీ ట్రంప్ మాటలను కెనడా దేశం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే గ్రీన్లాండ్ కెనడాకి చాలా దగ్గరలో ఉంటుంది. ఈరోజు గ్రీన్లాండ్ మీద కన్నేసిన ట్రంప్ రేపు కెనడా మీద కూడా పడరని గ్యారంటీ ఏముంది అనే భయం కెనడా ప్రభుత్వంలో మొదలైంది. కెనడా వాళ్ల భయానికి ఇంకొక కారణం కూడా ఉంది. ట్రంప్ ఇంతకు ముందే ఒకసారి కెనడా కూడా అమెరికాలో కలిసిపోతే బావుంటుంది కదా అని కమెంట్ చేశారు. అప్పుడు అది సరదాగా అన్న మాటలా అనిపించినా ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే కెనడాకి చెమటలు పడుతున్నాయి. అందుకే కెనడా ఎలర్ట్ అయిపోయింది. వాళ్ల ఫారిన్ మినిస్టర్ అర్జెంట్గా గ్రీన్లాండ్కి వెళ్తున్నారు. అక్కడ కెనడాకి సంబంధించిన ఒక ఆఫీసు అంటే ఎంబసీ ఓపెన్ చేయబోతున్నారు. యూరప్ దేశాలు కూడా ట్రంప్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి. కానీ ట్రంప్ ఎవరి మాటా వినే పరిస్థితిలో లేరు. ప్రపంచం మొత్తం ట్రంప్ని మొదట్లో తక్కువ అంచనా వేసింది. ఆయన ఏదో మాట్లాడతారుగాని సీరియస్గా యాక్షన్ తీసుకోరు అని అనుకున్నారు. కానీ వెనిజులా దేశంలో జరిగిన సంఘటన చూశాక అందరికీ మైండ్ బ్లాక్ అయింది. వెనిజులాలో ఉన్న ప్రెసిడెంట్ మదురోని పదవిలోంచి తీసేసి అక్కడ ఉన్న ఆయిల్ నిక్షేపాలు మొత్తం అమెరికా కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. ఇది ఒక దేశం మీద ఇంకో దేశం దాడి చేసినట్లే లెక్క. కానీ ట్రంప్ అక్కడ ఆగలేదు. పబ్లిక్గా ఒక మాట అన్నారు. నేనే ఈ దేశాన్ని నడిపిస్తున్నాను అని చెప్పారు. అప్పుడే ప్రపంచానికి అర్థమైంది, ట్రంప్ ఊరికే మాట్లాడరు. ఆయన నోటినుంచి ఒక మాట వచ్చిందంటే ఖచ్చితంగా ఆ పని చేసి తీరుతారు అని అందరికీ క్లారిటీ వచ్చింది.
అసలు ట్రంప్కి గ్రీన్లాండ్ ఎందుకు కావాలి? అక్కడ మనుషులు కూడా పెద్దగా ఉండరు కదా అని మీకు డౌట్ రావచ్చు. ట్రంప్కి అక్కడ ఉన్న మంచుకొండలతో పనిలేదు. ఆయన కన్ను అక్కడ భూమి లోపల ఉన్న సంపద మీద పడింది. గ్రీన్లాండ్లో రేర్ ఎర్త్ మినరల్స్ అని పిలవబడే చాలా విలువైన వస్తువులు భూమి లోపల ఉన్నాయి. ఈ రోజుల్లో మనం వాడే స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రిక్ కార్లు, బ్యాటరీలు, పెద్ద పెద్ద మిసైల్స్ తయారు చేయడానికి ఈ మినరల్స్ చాలా అవసరం. ఇవి బంగారం కంటే కూడా చాలా ముఖ్యమైనవి. ఇవే కాకుండా అక్కడ ఆయిల్ మరియు గ్యాస్ కూడా ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయమేంటంటే సముద్రంలో షిప్స్ వెళ్లడానికి కొత్త దారులు కూడా అక్కడ ఉన్నాయి. అవి అమెరికాకి చాలా ఉపయోగపడతాయి. ప్రస్తుతం ఈ మినరల్స్ బిజినెస్ మీద చైనా పెత్తనం ఉంది. ప్రపంచంలో ఎక్కడ ఎలక్ట్రానిక్ వస్తువులు తయారు చేయాలన్నా చైనా మీద ఆధారపడాల్సి వస్తోంది. ట్రంప్ ఇప్పుడు ఆ చైనా పవర్ని తగ్గించి ఆ బిజినెస్ అంతా తన ఫ్రెండ్స్ అయిన అమెరికా కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇది దేశం కోసం చేస్తున్న పని కాదు, కేవలం తన వాళ్లకి డబ్బులు సంపాదించి పెట్టడం కోసం చేస్తున్న పనిలాగా కనిపిస్తోంది. ఆయనకి కావాల్సింది పవర్ మరియు మనీ. దీనికోసం నాటో కూటమి విడిపోయినా పర్వాలేదు, యూరప్ దేశాలు కోప్పడినా పర్వాలేదు, అమెరికా పరుగుపోయినా ఆయనకు అనవసరం. ఆయన ఫోకస్ అంతా లాభం మీదనే. ఇప్పుడు ట్రంప్ తన దృష్టిని రష్యా మరియు చైనా మీద పెట్టారు. వెనిజులా నుంచి రష్యా, చైనా మరియు క్యూబా దేశాలు బయటకు వెళ్లిపోవాలని వార్నింగ్ ఇచ్చారు. వెనిజులా ఆ దేశాలతో బిజినెస్ ఆపేయాలని, ఆ దేశం కేవలం అమెరికా ఆయిల్ కంపెనీలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. దీని అర్థమేంటంటే, మీరు అమెరికాతో ఫ్రెండ్షిప్ చేస్తారా లేక మాకు శత్రువవుతారా అని డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వడమే. కానీ చైనా సైలెంట్గా ఉండే రకం కాదు. వెనిజులా నుంచి ఎక్కువ ఆయిల్ కొనేది చైనానే. రోజుకి లక్షల బ్యారెల్స్ ఆయిల్ వెనిజులా నుంచి చైనాకి వెళ్తోంది. అందుకే చైనా కూడా గట్టిగానే బదులిచ్చింది. మా ఆయిల్ ట్యాంకర్లని మేమే రక్షించుకుంటాం, అవసరమైతే మా మిలిటరీని కూడా అక్కడికి పంపిస్తాం అని సిగ్నల్ ఇచ్చింది. ఇది చూస్తుంటే అక్కడ పెద్ద గొడవ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇక మన ఇండియా విషయానికొస్తే ట్రంప్ మన దేశాన్ని కూడా వదల్లేదు. ఇండియాకి ఒక ఆఫర్ ఇస్తున్నట్లుగా మాట్లాడుతూనే ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. మీరు రష్యా దగ్గర ఆయిల్ కొనడం ఆపేయండి, రష్యా నుంచి ఆయిల్ కొనకూడదు. మా దగ్గర అమెరికాలో చాలా ఆయిలుంది, మేము మీకు తక్కువ రేటుకి ఆయిల్ ఇస్తాం, మీరు మా దగ్గరే కొనాలి అని చెప్తున్నారు. అంటే ఆయిల్ బిజినెస్ ద్వారా ఇండియా మీద కూడా ప్రెజర్ పెట్టి ఇండియాను తన కంట్రోల్లో ఉంచుకోవాలని చూస్తున్నారు. రష్యాకి ఇండియాకి ఉన్న స్నేహాన్ని విడగొట్టడానికి ఇదొక ప్లాన్ లాగా కనిపిస్తోంది. మరి ఇంత పవర్ చూపిస్తున్న ట్రంప్ని ఎవరైనా ఆపగలరా? ఈ ప్రశ్నకు సమాధానం అవును అనే చెప్పాలి. కానీ దానికొక కండిషన్ ఉంది. ఐరోపా దేశాలు, కెనడా, చైనా, రష్యా, ఇండియా మరియు ఇతర చిన్న దేశాలన్నీ ఒక్కటైతేనే అది సాధ్యమవుతుంది. మనం మొదట్లో చెప్పుకున్న సామెత ప్రకారం ఆ గడ్డి అంతా కలిస్తే ఏనుగుని ఆపినట్లు ఈ దేశాలన్నీ కలిస్తే ట్రంప్ని ఆపవచ్చు.
అమెరికాలో కూడా సొంత ప్రజల నుంచే ట్రంప్కి వ్యతిరేకత పెరుగుతోంది. ఒకవేళ ట్రంప్ గ్రీన్లాండ్ మీద బలవంతంగా దాడి చేస్తే అది ఇంటర్నేషనల్ రూల్స్ని బ్రేక్ చేసినట్లు అవుతుంది. అప్పుడు అమెరికాలోనే ఆయన మీద ఇంపీచ్మెంట్, అంటే ప్రెసిడెంట్ పదవి నుంచి తొలగించే ప్రక్రియ కూడా స్టార్ట్ అవ్వచ్చు. నాటో దేశాల్లో గొడవలు మొదలవుతాయి. మొత్తానికి ఇప్పుడు జరుగుతున్నది ప్రజాస్వామ్యానికి మరియు కార్పొరేట్ పవర్కి మధ్య జరుగుతున్న యుద్ధం. ఒక మనిషి వర్సెస్ ప్రపంచం అన్నట్లుంది పరిస్థితి. ట్రంప్ ఒక్కరే ఒకవైపున్నారు, మిగిలిన ప్రపంచమంతా ఇంకోవైపుంది. ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ప్రపంచాన్ని భయపెడుతున్నాయి. ఆయన కేవలం డబ్బు మరియు పవర్ కోసం ఎంత దూరమైనా వెళ్తారని అర్థమవుతోంది. వనరులు అంటే ఆయిల్, గ్యాస్, మినరల్స్ కోసం దేశాల స్వాతంత్రాన్ని కూడా దెబ్బతీయడానికి ఆయన రెడీగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాలన్నీ ట్రంప్ ముందు తల ఉంచుతాయా, లేక అందరూ కలిసి ఆయనను ఎదురిస్తారా అనేది చూడాలి. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఒక డేంజర్ జోన్లో ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. రాబోయే కొన్ని నెలల్లోనే దీని రిజల్ట్ మనకి తెలుస్తుంది.